ప్రశ్న: పటంలోని కోణాలను పేర్లతో సూచించండి. ఏబిసిడి అన్నది ఒక సమాంతర చతుర్భుజాన్ని ఇచ్చారు. అయితే దీనిలోని కోణాలన్నింటినీ రాయమన్నారు. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ముందుగా ఎడం వైపు నుండి మొదలు పెడదాం. ఏని శీర్షంగా తీసుకుని ఈ కోణాన్ని రాద్దాం. బిఏడి అన్నది ఒక కోణం. రెండవ కోణము డి వద్ద ఉంది. ఏడిసి అన్నది రెండవ కోణం. మూడవ కోణము సి వద్ద కలదు, అది డిసిబి. నాలుగవ కోణము బి వద్ద కలదు, అది సిబిఏ. కనుక పటంలోని కోణాలు పేర్లతో మనం సూచించగలిగాం కదా. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాం. ప్రశ్న: కింది పటంలో ఏర్పడిన కోణాలను గుర్తించండి. చూడండి, దీనిలో నాలుగు రకాల జ్యామితీలను ఇచ్చారు. దీనిలో మొదటిది మరియు మూడవ దానిలో కోణాలు గలవు. రెండు మరియు నాలుగులో కోణాలు లేవు. ఎందుకు లేవు? ఎందుకంటే దానిలో ఉన్న రేఖలు పరస్పరం ఒకదాన్నొకటి ఖండించుకోవటం లేదు కనుక. చూడండి, మొదటి దానిలో మరియు మూడో దానిలో మనకి గల కోణాలను చూపిస్తాను. ఇక్కడ మొదటి దానిలో కోణం కలదు, మూడో దానిలో ఐదు కోణాలు కలవు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చూసినట్లయితే ఈ రెండిట్లోనే కోణాలు ఉన్నాయి. రెండులో ఎక్కడ అవి ఒకదాన్నొకటి కలవటం లేదు లేదా ఖండించుకోవటం లేదు కనుక కోణం ఏర్పడే అవకాశం లేదు. నాలుగవది చూసినట్లయితే ఎంత దూరం వెళ్ళినా ఇవి రెండు ఒకదాన్నొకటి ఖండించుకోవు. ఇవి సమాంతర రేఖలు కనుక వీటికి కోణం ఎప్పటికీ ఉండదు. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.